హలో గాయస్, నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా దీనికి ప్రాసెస్ ఉంది చెయ్యాలి అనేసి, అది ఇదే అనమాట.
మా
అదృష్టం ఏంటంటే ఈ రెండు రోజుల నుంచి ఎండ బాగానే కాస్తుందండి. ఈ రోజైతే మొత్తం ఎండలో వేసేసాను. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎండ బాగానే సహకరించిందండి.
ఎండ కూడా నాకు
ఫైనల్గా ఇంకా నేనైతే ఫ్యాన్ పెట్టేసి అవి గాలిపోతే అయితే పోస్తున్నా అనమాట. అలా అయితే అందులో ఉన్న చెత్త అంతా ఎగిరిపోద్ది కదా, గాలి కూడా సరిగ్గా వెయ్యట్లేదు కదా.
అందుకని
ఫ్యాన్ పెట్టేసి ఫుల్ స్పీడ్లో పెట్టి మరీ వేస్తున్నా, ఎందుకంటే అందులో చెత్త అంతా ఎగిరిపోతుంది కదా అందుకనేసి. ఇదంతా సరే కానీ నీకు ఇది బాగా ప్రాక్టీస్ అయినట్టున్నావు, బాగా చేస్తున్నా అనుకుంటున్నారేమో. ప్రాక్టీస్ ఏం కాదండి, ఇదంతా పెళ్ళైన తర్వాతే నేర్చుకున్నా అనమాట. అంటే మా అత్త వాళ్ళ నాన్నగారు నేర్పించారు. ఇప్పుడు కరెంటు పోయింది కాబట్టి నేను చేట పట్టుకొని రెడీగా
నేను ఇదంతా వేసేసిన తర్వాత మా వారు వచ్చారండి. ఫస్ట్లోనే వచ్చుంటే బాగున్నా, అంతా మీ చేతే వేయించుదును అనుకున్నా, కానీ లేటుగా రావడం వల్ల
బాగా తప్పించుకున్నారు. లేదంటే ఆయన చేత మొత్తం అంతా వేయించదను.
ఆయన ఫీలింగ్ కూడా అదేనండి, అనవసరంగా ఇప్పుడు వచ్చాను నేను, మధ్యలో ఇరుక్కుపోయాను అనుకుంటున్నారు.
అంటే పని చేయడానికి ఇబ్బంది కాదంటే ఆయన కూడా ఇప్పటి వరకు కష్టపడి వచ్చారు కదా, సో అందుకు అలా ఫీల్ అవుతున్నారు అంతే.
సరే అయితే మీరు రెస్ట్ తీసుకోండి, నేనైతే చూసుకుంటాను. ఇంకా నేనైతే మళ్ళీ రంగంలోకి దిగిపోయాను. ఫైనల్గా మొత్తం అయితే ఫినిష్ చేసేసానండి. ఇది మొత్తం కంప్లీట్ చేయడానికి నాకు టూ అవర్స్ త్రీ అవర్స్ పట్టిందండి.
ఆయన వేస్తున్నప్పుడు ఆయనకి తెలియకుండా వీడియో తీస్తున్నా, అందుకని అలా చూస్తున్నారు. మా ఇంటి పక్కన పిల్లలు కూడా నవ్వుతున్నారు ఆయన వేస్తుంటే.
వ్యవసాయం
వ్యవసాయం చేయాలంటే అంత సింపుల్గా అయిపోయే పని కాదండి, అది చాలా పెద్ద ప్రాసెసే ఉంటుంది. అందుకే రైతులకు ఎక్కువ విలువ ఇవ్వాలి.
ఎక్కువ విలువ ఇస్తానండి. ఇంకా నేను కూడా రైతు బిడ్డగా ఉండడానికే ఇష్టపడతాను. ఎందుకంటే నాకు చాలా ఇష్టం ఫార్మర్స్గా ఉండడం అంటే. ఎక్కువ నేను ఏ వ్యవసాయం పని చేయడానికైనా గర్వంగా ఫీల్ అవుతానండి. మరీ ఎక్కువ గొప్పలు చెప్పుకోకమ్మా అనుకుంటున్నారేమో, ఎందుకో తెలియదండి నాకు వ్యవసాయం అంటే రాని పని అయినా సరే నేర్చుకొని మరీ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాను.
ఫైనల్గా మొత్తం ఫినిష్ చేసేసానండి. చూడండి, మొత్తం ఫినిష్ అయ్యేసరికి చాలా చెత్త వచ్చింది. చేలో ఎంత చేశానో మళ్ళీ ఇక్కడ కూడా అంత ఉందన్నమాట. చాలా ఎక్కువగానే వచ్చింది. ఫైనల్గా ఫినిష్ అయిపోయిందని చెప్తున్నాను. అవును, మీలో ఎంతమందికి వ్యవసాయం అంటే ఇష్టం, ఎంతమందికి వ్యవసాయం చేసే వాళ్ళు ఇష్టం, ఎంతమంది వ్యవసాయం చేస్తున్నారో కామెంట్ చేసేసేయండి. ఓకేనండి, bye, keep smiling. Thank you for watching. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి మా ఛానల్ని. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.